హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. బిగ్ బాస్ సంబంధించి ఈ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఏడు మంది అంటే సెవెన్ కంటెస్టెంట్స్ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు గట్టిగా చేస్తున్నారు, ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఫైనల్ స్టేజ్కి వచ్చింది Bigg Boss see Telugu season eight. అయితే ఈ ఈ ఫైనల్ స్టేజ్లో టాప్ ఫైవ్లో అయినా ఉండాలి, లేకపోతే విన్నింగ్ కప్ అయినా గెలవాలి అనే పట్టుదలతో ఉన్నారు. ఇప్పుడున్న వాళ్ళలో ఇప్పుడున్న ఏడుగురులో అంత స్ట్రాంగ్ ఉన్న వాళ్ళే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. ఎవరు బయటకు వెళ్తారు ఏంటి ఈ వారం, డబుల్ ఎలిమినేషనా, సింగిల్ ఎలిమినేషనా, టాప్ ఫైవ్ ఉంటారా, టాప్ సిక్స్ ఉంటారా అనే సంగతి అయితే ఇప్పటివరకు క్లారిటీ లేదు. ఈ వీకెండ్లో మొత్తం అంతా క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడున్న వాళ్ళలో కంటెస్టెంట్స్లో ఎవరు బయటికి వెళ్ళే అవకాశం ఉందనే విషయం మనకి ఎవరు ఎవరు చెప్పలేము. ఎందుకంటే ఏదైనా జరగచ్చు. ఎందుకంటే హౌస్లో బాగా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు, బాగా ఆడుతున్నాడు అనుకున్నటువంటి పృథ్వీ ఎలిమినేట్ అయ్యి అందరినీ షాక్ ఇచ్చాడు, అందరికి షాక్ ఇచ్చారు పృథ్వీని ఎలిమినేట్ చేసి. సో అంటే విష్ణుప్రియ కంటే కూడా పృథ్వీ అంత వీక్ కంటెస్టెంటా కాదు కదా. సో పృథ్వీ ఎలిమినేట్ అయ్యే వరకు ఇప్పుడు ఎవరు అవుతారు, ఎవరెవరు, ఎవరు స్ట్రాంగ్, ఎవరు వీక్ అనేది మనం అంచనాలు వేసినంత ఈజీగా అయితే అక్కడ ఉండట్లేదు. సో ఇది ఇంకా ఫైనల్ స్టేజ్ కాబట్టి ఒకవేళ బిగ్ బాస్ అనుకున్న వాళ్ళని ఎవరినైనా ఉంచుతాడా, లేకపోతే ఓటింగ్ ప్రకారం వెళ్తారా, లేకపోతే వాళ్ళ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరైనా ఉండే అవకాశం ఉందా, ఇదన్నీ ఇవన్నీ మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పృథ్వీ ఎలిమినేషన్ పృథ్వీ ఎలిమినేషన్తోనే మనకు ఒక విషయం అయితే అర్థమైంది. ఏంటంటే ఫస్ట్ నుంచి బాగా ఆడుతూ వస్తున్నాడు, సేవ్ అవుతూ వస్తున్నాడు. ఒక్క షార్ట్ టెంపర్ తప్పించి పృథ్వీలో అంటే అప్పుడప్పుడు పదాలు లూజ్ అవుతాడు, అది కూడా పెద్ద పెద్ద పదాలు ఏం కాదు, రాను అదను ఇదను ఒక రకంగా పృథ్వీని తొక్కేయాలని చూశారు బాగా. అయినా సరే అతను బాగా స్ట్రాంగ్గా నిలబడి గేమ్ ఆడాడు. అయినా సరే అతను ఎలిమినేట్ అయ్యాడు. సో అంటే అసలు గేమ్ ఆడకుండా పృథ్వీ వెనకాల తిరిగి అతను అతన్ని ప్రేమిస్తూ గేమ్ని మర్చిపోయి హౌస్లో ఉన్న వాళ్ళకి, ఆమెకు ఓటేస్తున్న వాళ్ళకి అన్యాయం చేసిన విష్ణుప్రియ ఇప్పటికీ సేవ్ అవుతూ వస్తుంది. సో ఇప్పుడు గేమ్ ఆడుతుంది, అది తర్వాత సంగతి. ఈ రెండు వారాలు ఆడినంత మాత్రం కాదు కదా, పదమూడు వారాలు పోయిందట. సో ఆమె సేవ్ అవుతూ వస్తుంది కాబట్టి ఇప్పుడున్న హౌస్లో కంటెస్టెంట్స్ ఎవరు స్ట్రాంగ్ అనేది మనం చెప్పలేము. ఇంకొకటి ఏంటంటే ఫైనల్గా ఫైనల్కి అవినాష్ ఎలాగో టికెట్ తీసుకున్నాడు కాబట్టి సో విన్నర్ అవుతాడా లేదా తర్వాత సంగతి. టాప్ ఫైవ్లో అవినాష్ ఉన్నాడు. కాకపోతే ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళలో నిఖిల్, గౌతమ్ చాలా స్ట్రాంగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇద్దరిలోనే ఓటింగ్ అటు ఇటు అవుతుంది. నబీల్ గత ఫ్యా ఫ్యామిలీ వీక్ నుంచి, అంటే నా గత నాలుగైదు వారాల నుంచి అతను చాలా వీక్ అయిపోయాడు. అతను చాలా స్ట్రాంగ్గా ఆడదామని అనుకుంటున్నాడు, కానీ అతన్ని అతను స్ట్రాంగ్నెస్ కానీ, అంటే ఫైర్ అయ్యే విధానం కానీ గతంలో ఒక పది మంది ఉన్నప్పుడు నడిచింది, కానీ ఇప్పుడు అతను చేసేదంతా మైనస్ అవుతుంది. అంటే తెలియకుండా అతను అతను అతనిలో ఒక భయం క్రియేట్ అయింది. సో దాంతో తెలియకుండా పిచ్చి పిచ్చిగా వితండవాదం చేస్తున్నాడు తప్పించి తను పాయింట్ టు పాయింట్ అయితే తను ఫైర్ని చూపించలేకపోతున్నాడు. ఎందుకంటే తాజా ఎపిసోడ్ని మనం చూడాలి, రోప్ సంబంధించిన టాస్క్ అయితే ఇచ్చాడు బిగ్ బాస్. అయితే ఆ రోపు సంబంధించిన సంబంధించిన టాస్క్లో ఆ రోప్ని ఆ మెలిక తీసి వాళ్ళకి సంబంధించిన పిల్లర్కి చుట్టాలి అని ఉంది. సో అతను ఏదో అలా అలా చుట్టేసి పెట్టేసి, లేదు నేను చుట్టినా నేను చుట్టినా నేను చుట్టినా అంటూ గట్టిగా అరవటం, అందరి మీద అందరి వాయిస్ని డా డామినేట్ చేస్తూ అతని మాట నెగ్గించుకోవాలి అన్న ప్రయత్నం అయితే చేశాడు నబీల్. కానీ అది అది అందరూ సరే ప్రేరణకు పాపం మంచిగా చుట్టింది, ఆవిడకి అసలు లేట్ అయినా కానీ ప్రేరణకు అన్యాయం జరిగి నబీల్కి ఓటు పడుతుంది అనుకున్న టైంలో బిగ్ బాస్ అడ్డుకొని మీరు కరెక్ట్గా చుట్టారు అని మీకు అనిపించిందా అని చెప్పి నిలదీయటంతో అసలు విషయం అక్కడ తేలింది. సో ఇలా నబీల్ తను చేస్తుంది కరెక్ట్ అని అనుకొని, అంటే విన్నర్ అవ్వాలి, టైటిల్ కొట్టాలన్న ఇదిలో తను ఏం చేస్తున్నాడో తెలియకుండా చేస్తున్నాడు. అరవటం కానివ్వండి, ఇది కానీ, ఇదివరకు తను అరిచినా ఏం చేసినా ఒక పాయింట్ ఉండేది. సో ఆడియన్స్ కూడా దాన్ని గ్రహించి తనకు ఓట్ చేశారు. బట్ ఇప్పుడు తను తను మైనస్ అవుతున్నాడు. ఇప్పుడు ప్రేరణ విషయంలోనే మైనస్ అయ్యాడు బాగా. సో ఏదేమైనా సరే ఆడియన్స్కి ఓట్ ఆఫ్ అపీల్ చేసుకునే అవకాశం ఈ వీక్ మన ఈ రోజు సారీ క్రితం రోజు ప్రేరణకు వచ్చింది, ఆ తర్వాత రోజు నబీల్కి వచ్చింది. సో ఇలా బిగ్ బాస్ సాగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే చాలా హోరాహోరీ పోరు చేసుకుని వీళ్ళ బద్ద శత్రువులు అనుకున్నటువంటి నిఖిల్ గౌతమ్ కలిసిపోయారు. ఆ ప్రతి మనం చెప్పుకున్నాం కదా రోజు ఈసారి ఇంకా ఈ రెండు వారాలు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పి బిగ్ బాస్ అందరినీ అరలించే ప్రయత్నం చేస్తాడు, రోజుకు గెస్ట్ హౌస్ లోకి దిగుతారని. సో ఈ వారం ఫస్ట్ శేఖర్ మాస్టర్ వచ్చాడు, తర్వాత తాజా ఎపిసోడ్ లో స్టార్ చెఫ్ సంజయ్ సందడి చేశాడు. అంతేకాదు బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళు ఈ వంద రోజులు అంటే almost ninety ninety three days అట్లా అవుతుంది కదా, వాళ్ళు పాపం వాళ్ళు వండుకొని తింటున్నారు కానీ ఎవరు ఎవరికి ఇష్టమైన ఫుడ్ తినట్లేదు. సో బయట నుంచి వాళ్ళకి ఫుడ్ రావట్లేదు, అప్పుడప్పుడు నాగార్జున ఏదో పంపితే తింటాం తప్పించి. సో ఈ తాజా ఎపిసోడ్లో వాళ్ళు కడుపు నిండా తిన్నారు, ఇష్టమైన ఫుడ్ తిన్నారు. మంచి స్టార్టర్తో స్టార్ట్ చేసి బిర్యానీ, మటన్ బిర్యానీ, నెక్స్ట్ మంచి డిజర్ట్తో కంప్లీట్ చేశారు. సో ఎన్నోసార్లు తలుచుకున్నారు, thank you big boss, మేము తిని చాలా రోజులైందని చెప్పి బిగ్ బాస్ని తలుచుకున్నారు. మంచి ఫుడ్ తిన్న ఫీలింగ్ వచ్చింది వాళ్ళకి, హ్యాపీగా ఉన్నారు. సో ఈ క్రమంలోనే హౌస్లోకి వచ్చిన సంజయ్, ఈ క్రమంలోనే హౌస్లోకి వచ్చిన సంజయ్ గౌతమ్ని నిఖిల్ని కలిపే ప్రయత్నం చేశారు. వాళ్ళు వాళ్ళకి సంబంధించిన స్నాక్స్ వాళ్ళిద్దరు తినిపించుకొని ఫ్రెండ్స్గా మారారు. అంతకుముందు సో అంతకుముందు గౌతమ్ సారీ చెప్పాడు. తర్వాత సంగతి అందరినీ కూర్చోబెట్టి నేను నోరు జారాను, నన్ను క్షమించని చెప్పాడు. దాంతో అతని ఏమంటారు ఇమేజ్ పెరిగింది ఆడియన్స్. అంటే కావాలని చేశాడా లేదా అనేది తర్వాత సంగతి, ఎందుకంటే అతను గత సీజన్లో ఉన్నాడు కాబట్టి సో కావాలని చేసి ఉండొచ్చు ఆడియన్స్లో మార్కులు కొట్టేయడానికి. ఆ తర్వాత సంగతి నిఖిల్ వాళ్ళిద్దరు కలిసిపోయారు, హగ్ చేసుకున్నారు. ఇది అందరికీ మంచి పరిణామం. అటు అవినాష్ రోహిణి అందరినీ ఎవరిని డౌన్ చేద్దామా, ఎవరి ఆడియన్స్లో బదనాం చేద్దామా అనే ప్రయత్నాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. సో నిఖిల్ గౌతమ్ ఇట్లా రేస్లో ఉన్నారు. సో నబీల్ వచ్చే అవకాశం ఉందా, ఎలిమినేట్ అవుతాడా, రోహిణి ఎలిమినేట్ అవుతుందా, అవినాష్ అయ్యే ఛాన్స్ లేదు, ప్రేరణ వెళ్ళిపోతుందా, లేకపోతే విష్ణుప్రియనే పంపిస్తారా? లాస్ట్ టైం పృథ్వీని పంపించారు కాబట్టి ఇప్పుడు విష్ణువుని పంపించి బయటికి వెళ్ళి హ్యాపీగా మాట్లాడుకున్నామా అంటారా ఏంటనే సంగతి అయితే తెలియదు. సో తాజా ఎపిసోడ్లో అయితే టాస్క్లో నబీల్ ఓట్ ఆఫ్ అపీల్కి తనకు అవకాశం వచ్చింది. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి, వీకెండ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం చూడాలి. సో ఈ విషయంలో కాస్త విష్ణుప్రియకు అన్యాయమే జరిగింది ఒక రకంగా మనం చెప్పుకోవాలంటే. ఎందుకంటే విష్ణుప్రియ అంతకుముందు జరిగిన ఎపిసోడ్లో కూడా రోహిణి దగ్గర సాక్రిఫైస్ చేసింది. తను ఓట్ ఆఫ్ అపీల్ గేమ్ సంబంధించి రోహిణి ఫస్ట్ టైం ఎలిమినేషన్లో ఉంది కాబట్టి నువ్వు చాలా కష్టపడుతున్నావు, సో ఈసారి నీకోసం నేను సాక్రిఫైస్ చేస్తా అని చెప్పి ఆవిడ నాకు సాక్రిఫైస్ చేసి అవకాశాన్ని ఎవరు మన రోహిణికి ఇచ్చింది. సో ఇక్కడ కూడా దీని ఓట్ ఆఫ్ అపీల్ సంబంధించిన టాస్క్లో నబీలు విష్ణుప్రియ ఇద్దరు విన్ అయ్యారు. సో ఇద్దరిలో ఒకరికి అవకాశం వస్తుంది. దాన్ని హౌస్ మేట్స్ అంతా చెప్పండి, ఒపీనియన్ చెప్పండి అన్నప్పుడు గేమ్స్ ఆడటంలో నబీలే విష్ణుప్రియ కంటే బెటర్గా ఉన్నాడు కాబట్టి నబీల్కే అవకాశం ఇద్దామని అందరూ అనుకున్నారు. రోహిణి కూడా విష్ణుప్రియకు అవకాశం ఇస్తున్నట్టుగానే సపోర్ట్ చేస్తున్నట్టుగానే చేసి సర్కాస్టిక్గా బిహేవ్ చేసింది. ఈ విషయం ఆడియన్స్ గమనించాలి, ఎందుకంటే చాలా తెలివిగా బిహేవ్ చేస్తుంది. ఇప్పుడు ఎందుకు ఆమె కోసం అంత త్యాగం చేసినప్పుడు విష్ణుప్రియ అని చెప్పి టక్కున ఒక మాట అనేయొచ్చు కదా, అనలేదు. ఏం చేసింది, విష్ణుప్రియకి విష్ణుప్రియ నా కోసం అంతకుముందు త్యాగం చేసింది కాబట్టి నేను విష్ణుప్రియకే సపోర్ట్ చేయాలి, కర్మరా బాబు తప్పదు అన్నట్టుగా ప్రవర్తించింది. గేమ్ విషయంలో మటుకి నేను నబీల్కే ఖచ్చితంగా ఓట్ చేస్తానని చెప్పి చెప్తూ అంటే విష్ణుప్రియను ఒక రకంగా అవమానించాడు. ఆ అమ్మాయి పాపం రోహిణి కోసం ఇలా వదిలేసింది. అలాగే నువ్వు నువ్వు ఉన్నావు కదమ్మా, ఏది నామినేషన్స్లో ఉన్నావు కదమ్మా, నువ్వే తీసేసుకో అన్నట్టు ఆ అమ్మాయి అంత సాక్రిఫైస్ చేస్తే ఒక రకంగా విష్ రోహిణిలా ఈ ఈ రోజు చేసిన పనికి అంటే అసలు అది ఇవ్వకుండా నబీల్ ఆడుతున్నాడు ఇస్తున్నా అంటే అయిపోయేది. మధ్యలో విష్ణుప్రియని పెట్టి ఆమె నా కోసం సాక్రిఫైస్ చేసింది కాబట్టి నేను ఆమెకే ఇవ్వాలి ఖచ్చితంగా అని చెప్పి నొక్కి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. సో అందరూ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పేశారు. సో అవినాష్ కూడా చెప్పేశాడు, నబీల్ బాగా ఆడుతున్నాడు, ఫస్ట్ నుంచి కష్టపడుతున్నాడు, నబీల్కే ఇచ్చేస్తాను నబీల్కే ఇచ్చేద్దాం అన్నాడు. నిఖిల్ నబీల్కి అని చెప్పాడు. సో అలా నబీల్కి ఆ అవకాశం వచ్చింది. రోహిణి బుద్ధి బయటపడింది. ఆమె ఎట్లా అయినా సరే ఇటువంటి విషయాల్లో కరెక్ట్గా ఉండాలి. సో ఈ విషయంలో ఆడియన్స్ కూడా కాస్త కోపంగానే ఉన్నారు. సో చూద్దాం, అంటే ఈ విషయం విష్ణుప్రియ ప్లస్ అవుతుందా, ఈ వీక్ ఓటింగ్ సంబంధించి ప్లస్ అవ్వచ్చు. నిజంగా ఇటువంటి విషయాలు బాగా ప్లస్ అవుతాయి ఎవరికి, విష్ణుప్రియ ప్లస్ అయ్యే అవకాశం ఉంది. సో ఎవరు బయటకు వెళ్ళిపోతారు ఏంటి అనేది ఇప్పటికీ ఉత్కంఠగానే ఉంది. టాప్ ఫైవ్లోకి ఎవరు వస్తారు అనేది విషయంలో ఎవరికి వాళ్ళు వాళ్ళ అనాలిసిస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో చూద్దాం ఎవరు టాప్ ఫైవ్కి వెళ్తారో. ఇది ఈ రో ఈ తాజా ఎపిసోడ్ సంబంధించిన బిగ్ బాస్ రివ్యూ. ఇలాంటి అప్డేట్స్ కోసం, అంటే ఫైనల్కి వస్తుంది బిగ్ బాస్, బిగ్ బాస్ సంబంధించిన అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.